రాజమహేంద్రవరంలో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాజమహేంద్రవరంలో చిరుతపులి సంచారం కలకలం రేపుతుంది. నగర శివారు ప్రాంతాల్లోని రిజర్వ్ ఫారెస్ట్ పరిసరాల్లో చిరుత సంచరిస్తోంది. ఇక్కడ ఇది అటవీ శాఖ అధికారులు కూడా నిర్ధారించారు. రాత్రి ప్రసార భారతి ఆకాశవాణి కేంద్రాలు సంబంధించిన సీసీ కెమెరాలో చిరుత సంచరిస్తూ ఆ దృశ్యాలు కూడా బయటకు వచ్చాయి. దీంతో రాజమహేంద్రానికి సంబంధించిన అటవీ అధికారులు సిబ్బంది పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. ఇప్పుడు ప్రస్తుతం మనం చూడవచ్చు, పదహారో నెంబర్ జాతీయ రహదారికి ఇరువైపులా రిజర్వ్ ఫారెస్ట్ ఉంటుంది. మొత్తం తొమ్మిది వందల ఇరవై ఎకరాల్లో ఈ రిజర్వ్ ఫారెస్ట్ విస్తరించింది. రెండు వైపులా ఈ రిజర్వ్ ఫారెస్ట్లో పరిసరాల్లోనే రాత్రి చిరుత సంచరిస్తూ దృశ్యాలు బయటకు వచ్చాయి. కాకినాడ జిల్లాకు చెందిన డిఎఫ్ఓ, తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ డిఎఫ్ఓ ఎస్ భరణి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో అటవీ సిబ్బంది రిజర్వ్ ఫారెస్ట్ మొత్తంలో అడవిలో కెమెరాలు ఏర్పాటు చేశారు. చిరుత సంచరిస్తున్న దృశ్యాలను బంధించేందుకు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఏలూరు నుంచి కూడా రెండు బోర్లు తీసుకొస్తున్నారు. ప్రస్తుతం అయితే చిరుత సంచరిస్తున్న పరిసర ప్రాంతాల్లో జనావాసాలు అధికంగా ఉన్నాయి. గతంలోనూ రాజమహేంద్రవరంలో రెండు సార్లు చిరుత ఇక్కడికి వచ్చింది. లలితానగర్లో ఒకసారి, అట్లాగే ఓఎన్జీసీ బేస్ బేస్ క్యాంపులోని వచ్చింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని ఆత్రేయపురం మండలంలో కూడా చిరుత సంచరించింది. రెండేళ్ల క్రితం ప్రత్తిపాడు నియోజకవర్గంలో పెద్ద పులి పూర్తి స్థాయిలో దాదాపు ఇరవై రోజుల పైగా కూడా మొత్తం అక్కడే తిష్టవేసి చాలా రోజులు భయభ్రాంతులు గురి చేసింది. ప్రస్తుతం కూడా అదే పరిస్థితి ఉంది. రాజమహేంద్రవరం చుట్టుపక్కల దివాన్ చెరువు పరిధిలో పాటు శ్రీరాంపురం, చక్రద్వార బంధం, స్వరూప్ నగర్, లాలా చెరువు హౌసింగ్ బోర్డు కాలనీ, అలాగే చీకటి కాలనీ, ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా జనావాసాలు అధికంగా ఉంటాయి. ఈ రిజర్వ్ ఫారెస్ట్కి రెండు వైపులా కూడా పూర్తి స్థాయిలో మొత్తం నివాసిత ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ చిరుత సంచరిస్తున్న సమాచారంతో ప్రజలందరూ ఆందోళన చెందుతున్నారు. అయితే అటవీ శాఖ అధికారి భరణి ఒక స్పష్టంగా ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు పెద్దలు ఎవరు కూడా బయటకు రావద్దు. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న నివాసితుల నుంచి పిల్లల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటకు పంపొద్దు. చాలా ఎత్తు తక్కువగా ఉన్న ప్రాణుల వైపు చిరుత దాడి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పగటిపూట విశ్రమిస్తుంది. రాత్రి వేళల్లో అది ఆహారం కోసం వేటకు బయటకు వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. అయితే అది ఏ ప్రాంతం నుంచి వచ్చింది, గోదావరి వరదల్లో కొట్టుకొచ్చిందా లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిందా అనేది కూడా వారంతా కూడా పరిశీలన చేస్తున్నారు. అటవీ సిబ్బంది అంతా కూడా ఈ రిజర్వ్ ఫారెస్ట్ని గాలిస్తున్నారు. ఎక్కడికక్కడ ట్రాప్ కెమెరాలు అమర్చారు. దాన్ని పట్టుకుంటం కూడా కొంత కష్టసాధ్యం కాబట్టి తిరిగి అది వచ్చిన దారినే వెళ్ళేలా ఆ అధికారులు కూడా పరిశీలన చేస్తున్నారు. అయితే వచ్చిన ప్రదేశం అంతా కూడా పూర్తి జనావాస ప్రాంతాలు. రాజానగరం, కోరుకొండ, గోకవరం ఈ పరిసర ప్రాంతాల్లో జనావాసాలను దాటుకొని తిరిగి మన్యంలోకి, అడవిలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు చిరుత జాడ అయితే స్పష్టంగా తెలిసింది కాబట్టి ప్రజలు మాత్రం ఈ పరిసర ప్రాంతాలు, రాజమహేంద్రవరం శివరతో పాటు రాజానగరం నియోజకవర్గంలోని గ్రామాలు చాలా అప్రమత్తంగా ఉండాలి. రాత్రి వేళల్లో మరింత అప్రమత్తంగా ఉండాలని అటవీ అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.